దేశవ్యాప్తంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేపట్టిన కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల ఇరవైన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కార్మిక వర్గాన్ని AITUC మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల దాసు కోరారు. ఈ సందర్భంగా మందమర్రి సిఈఆర్ క్లబ్ లో All India Trade Union Congress A I T U C జిల్లా సమితి సమావేశంలో మేకలదాసు మాట్లాడుతూ నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా కార్మిక వర్గాలకు హక్కులు లేకుండా చేసే కార్మిక చట్ట సవరణ ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కార్మిక వర్గానికి పని భద్రత లేదు, సమాన పనికి సమాన వేతనాలు లేవు. స్కీమ్ వర్కర్లకు చాలీ చాలని వేతనాలతో వాళ్ళ శ్రమ దోచుకుంటున్నారు. హమాలీ రంగంలో పనిచేసే కార్మికులకు పని భద్రత లేకుండా పోయింది. ఇన్ని సమస్యలున్న ఈ దేశం వెలిగిపోతుంది అని కేంద్ర ప్రభుత్వం మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో జిల్లాలో ఉన్న అన్ని వర్గాల కార్మికులు సమ్మెలో పాల్గొనాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, మిట్టపల్లి పౌలు, ముస్కే సమ్మయ్య, కలిందర్ అలీఖాన్, తోకల సరస్వతి, దాగం మల్లేష్, సలేంద్ర సత్యనారాయణ, భీమనాథుని సుదర్శన్, దేవబోయిన బాపు, జాడి పోషం, శంకర్లు పాల్గొన్నారు.